నిన్న కూటమి ప్రభుత్వంలో కేబినెట్ మీటింగ్ జరిగింది. ఆ కేబినెట్ మీటింగ్లో మంత్రులందరితోని చంద్రబాబు నాయుడు గారు కొన్ని ముఖ్య విషయాల మీద చర్చించడం జరిగింది. దాంతోపాటుగా ఈ 8 నెలల కాలంలో మంత్రుల పనితీరు ఏ విధంగా ఉంది అనే దాని మీద రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూ మీద వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్ళకు కొన్ని ర్యాంకులు కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మొదటి 2 స్థానాల్లో తెలుగుదేశానికి ఒకళ్ళు ఫరూక్ అనే పర్సన్కి, అదేవిధంగా కందుల దుర్గేష్ జనసేన నుండి రావడం జరిగింది. ఈ విధంగా ర్యాంకులు ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఆ కేబినెట్ మీటింగ్లో. మంత్రుల తీరు పనితీరు మెరుగుపరుచుకోవాలి, వెనకబడి ఉన్న వాళ్ళు, లేకపోతే కనుక వాళ్ళని తొలగించి వేరే వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి హెచ్చరించడం జరిగింది. దాంట్లో భాగంగానే 6వ స్థానంలో చంద్రబాబు నాయుడు గారు, 8వ స్థానంలో నారా లోకేష్ గారు, 10వ స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈ 10వ స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉండటం వల్ల జనసేన వాళ్ళకి ఇబ్బంది ఉందో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. వైసీపీ వాళ్ళకి ఎక్కడలేని బాధ వచ్చేస్తుంది పవన్ కళ్యాణ్ గారు 10వ స్థానంలో ఉన్నారని. కేవలం ఆ మంత్రుల పనితీరు వేటి ఆధారంగా ఇచ్చారంటే ఫైల్ క్లియరెన్స్ ఆధారంగానే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం జరిగింది. అది స్పష్టంగా వాళ్ళందరికీ చెప్పారు. ఇప్పుడు ఏదైతే మంత్రి దగ్గరికి ఫైల్స్ వస్తాయో ఆ ఫైల్స్ని ఎవరైతే త్వరితగతిన క్లియరెన్స్ చేస్తున్నారో వాటి ఆధారంగానే ఆ ర్యాంకింగ్ ఇవ్వటం జరిగింది. అంతేగాని టోటల్గా మంత్రి పనితీరు ఆధారంగా ఆ ర్యాంకింగ్స్ ఇవ్వటం జరగలేదు. ఈ అంశాన్ని పట్టుకుని వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి అన్యాయం జరిగిపోయింది, 10వ ర్యాంక్ ఇవ్వటం ఏంటి, కందుల దుర్గేష్కి 2వ ర్యాంక్ ఇచ్చి ఆ పార్టీ అధ్యక్షుడికి 10వ ర్యాంక్ ఇవ్వటం ఏంటి అని చెప్పి నానా యాగి చేసి పడేస్తున్నారు. జనసేన వాళ్ళు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అన్నట్టు సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నారు. ఇంకా ambati Rambabu గారు అయితే ఇంకా చెప్పుకునే అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆ నారాయణ శ్రీ చైతన్య కాలేజీలు ర్యాంకులు ఇస్తాయి కదా, కార్పొరేట్ కాలేజీలు ప్రమోట్ చేసుకుంటాయి కదా ర్యాంకులు ఇచ్చి మాకు ఇన్ని ర్యాంకులు వచ్చినాయి అని చెప్పి, ఆ విధంగా ఈ ర్యాంకులు ఇవ్వడం ఏంటో, మీరు ఏం పొడి చేశారని, ఈ 8 నెలల కాలంలో ఏం పథకాలు ఇచ్చేసారని చెప్పి మంత్రుల ర్యాంక్ తీరు ఈ విధంగా వచ్చేసింది, మీకు 6వ ర్యాంక్ ఇచ్చుకోవటం ఏంటి, పవన్ కళ్యాణ్కి 10వ ర్యాంక్ ఇచ్చుకోవటం ఏంటి అని చెప్పి ఆయన విశ్లేషణ ఆయన చేసుకుంటున్నారు ambati Rambabu గారు. యాక్చువల్గా జగనన్న ఉన్న 5 ఏళ్ల కాలం చూసుకుంటే కనుక మంత్రులతో ఎటువంటి భేటీ ఉండేది కాదు. అసలు ఏ విధమైన డెసిషన్స్ మంత్రులతో కలిసి జగనన్న తీసుకునేవారు కాదు. ఇంకా వాళ్ళతో ర్యాంకులు ఇవ్వాల్సిన పనే ఉంది, వాళ్ళకి ర్యాంకులు ఇచ్చే అవకాశం కూడా లేదు. అంత ఖాళీగా కూర్చోబెట్టాడు జగనన్న. ఇంకా జగనన్న చేసిన పని ఏంటంటే బటన్లు నొక్కడం. ఆ బటన్ నొక్కిన కార్యక్రమాన్ని వాలంటీర్ల ద్వారా తీసుకెళ్ళి ఇదిగో మీకు ఇన్ని లక్షలు వచ్చేసినాయి, ఈ సంవత్సరం ఇన్ని లక్షలు జగనన్న డబ్బులు వేసాడు అనే ప్రచారం చేసుకున్నారు. అంటే జగనన్నకి ఆ తర్వాత వాలంటీర్లకి మధ్యన సమన్వయం ఉంది, కానీ ఆ పార్టీలో 5 ఏళ్ల కాలంలో మంత్రులతో మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఏ విధమైన సమన్వయం లేదు. ఏదన్నా ఫైల్ పంపితే దాని మీద సంతకం పెట్టి పంపేయటమే మంత్రులు, అంతకుమించి చేయాల్సిన పనేం లేదు. అంత ఖాళీగా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు కూర్చోబెట్టారు. అయినా కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పనితీరు మీద విశ్లేషించుకుని వాళ్ళకేదో ర్యాంకులు ఇస్తే వాళ్ళ మీద పడి ఏడుతున్నారు. నిజంగా వైసీపీ ఉన్న 5 ఏళ్ల కాలంలో ర్యాంకులు ఇవ్వాలంటే మంత్రులకి ఎమ్మెల్యేలకి అది ఇవ్వాల్సింది. ఎవరికి ఇవ్వాలో తెలుసా? వాలంటీర్లకి ఇవ్వాల్సి ఉంటుంది. ఈయన పథకాలకు బటన్లు నొక్కడం, వాళ్ళు వెళ్ళి ప్రమోట్ చేసుకోవడం, అంతకు మించిన కార్యక్రమం ఏం చేశారు? ఆ పార్టీలోంచి వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరిలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు అందుబాటులో ఉండరు. ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రతి ఒక్కరు చెప్పిన సమాధానం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు మాకు అందుబాటులో లేరు, అందుకనే బయటకు వచ్చేస్తున్నాం అని చెప్పుకుని ప్రచారం చేసుకున్నారు. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఫైల్ క్లియరెన్స్ ఆధారంగా ఆ ర్యాంకులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఒక కాన్ఫిడెన్స్ నింపడానికి, ఒకరి మీద ఒకరు పోటీ పడి పనిచేయడానికి ఒక ఉత్సాహం నింపడానికి ఆ విధంగా ర్యాంకులు ఇవ్వటం జరుగుతుంది. ఎప్పుడు గతంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ర్యాంకులు ఇచ్చారు, దాని మీద దుమారాలు లేపారు, అన్నీ జరిగినాయి. ఇప్పుడు అదే దుమారాలు లేపినాయి, అన్నీ జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ambati Rambabu గారు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడండి అంటే అది అర్థం కాని ప్రాజెక్టు అనే విధంగా గొప్పలుగా మాట్లాడారు. అది అంత ఈజీగా అర్థం కాదు అన్నట్టు మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో మంత్రుల గురించి మాట్లాడుతున్నారు, మంత్రులకు ఇచ్చిన ర్యాంకుల గురించి మాట్లాడుతున్నారు. అసలు 5 ఏళ్ల పాటులో ఇప్పుడు చేస్తున్నారు కదా ambati Rambabu గారి విశ్లేషణ, ఆ విశ్లేషణ ఏదో అప్పుడు చేసుకుంటుంటే కనుక వైసీపీ పార్టీ చాలా అద్భుతంగా బాగుండేది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆ విశ్లేషణ ఇప్పుడు చేస్తున్నారు కదా, అప్పుడు చేసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు మీ విధంగా తప్పులు చేసుకుంటూ వెళ్తున్నారు అని చెప్పుంటే కనుక వైసీపీ పరిస్థితి ఇంకా బెటర్గా ఉంది. అప్పుడు కళ్ళు మూసుకుంటారు. ఇప్పుడేమో వేరే ప్రభుత్వం ఏదన్నా ఉంటే వాళ్ళు ఏదో పనులు చేసుకుంటూ ఉంటే వాటి మీద ఏదో బురద జల్లే కార్యక్రమం పెట్టుకుంటారు. యాక్చువల్గా ambati Rambabu గారే కాదు, మిగిలిన వాళ్ళు కూడా చాలామంది వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో దీని మీద రచ్చ నడిపిస్తున్నారు. ఇంకా చేసేదేమీ లేక చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఇది కేవలం ఫైల్ క్లియరెన్స్ ఆధారంగా మాత్రమే మంత్రుల పనితీరు ఎలా ఉందో చెప్పడానికి ఈ ర్యాంకులు ఇవ్వడం జరిగింది. పూర్తిగతిన జిల్లాల వారీలో మంత్రులు ఏ విధంగా పనిచేస్తున్నారో, ప్రజల్లో ఏ విధంగా ఉంటున్నారో అన్ని అంశాలను డిపెండ్ చేసుకుని ఈ ర్యాంకింగ్ ఇవ్వటం జరగలేదు. కేవలం ఒక విషయాన్ని మాత్రమే ఆధారంగా చేసుకుని ఈ ర్యాంకింగ్ ఇవ్వటం జరిగింది. అది కూడా మంత్రుల్లో ఒక కాంపిటీషన్ సిచ్యువేషన్ తీసుకురావటానికి ఇది పబ్లిక్ డొమైన్లో పెట్టడం కూడా ఎందుకు పెట్టామంటే వాళ్ళకే తెలుస్తుంది మేము ఏం చేస్తున్నాం, దేని గురించి మాట్లాడుకుంటున్నాం అన్న ప్రతి విషయం వాళ్ళకి తెలియాలి అన్నట్టు ఈ విధంగా పబ్లిక్ డొమైన్లోకి ఇచ్చేయడం కూడా జరిగింది. గత ప్రభుత్వం ఏ క్యాబినెట్ మీటింగ్లు పెట్టుకున్నా ఏం చేశారు అన్నదే ఎవరికి చెప్పేవారు కాదు. బట్ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అలా కాదు, పబ్లిక్లో ప్రతి విషయం ఉంటుంది అన్నట్టు ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది.